తమిళనాడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మహానటుడు MGR 109వ జయంతి వేడుకలను శనివారం ఘనంగా నిర్వహించారు. చిత్తూరు ఎమ్మెస్సార్ కూడలి వద్ద కీర్తిశేషులు ఎస్ఏ బక్కర్ తనయుడు రవూఫ్ ఆధ్వర్యంలో అభిమానులు MGR జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సికే సాయికృష్ణ మాట్లాడుతూ దాదాపు 38 సంవత్సరాల నుండి డాక్టర్ MGR జన్మదిన వేడుకలు చిత్తూరు జిల్లాలో నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ వేడుకల్లో పేదలకు అన్నదానం నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ ఏఐఏడీఎంకే పార్టీలో 40 సంవత్సరాలుగా పనిచేస్తున్నానని తెలిపారు. చిత్తూరులో ఏఐఏడీఎంకే పాలనలో అనేక సేవా కార్యక్రమాలు చేశామన్నారు. MGR ఆలోచనలకు, ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామన్నారు. MGR ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తొలుత కేక్ను కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం చిత్తూరు మాజీ శాసనసభ్యులు సీకే బాబు తనయుడు సీకే సాయికృష్ణారెడ్డి చేతుల మీదుగా పేద ప్రజలకు అన్నదానం నిర్వహించారు.
அகந்தையை அழிப்பார், ஆற்றலை கொடுப்பார். அவள் தான் அன்னை மகாசக்தி. அகந்தையை அழிப்பாள், ஆற்றலை கொடுப்பாள். அவள் தான் அன்னை மகாசக்தி. அந்த தாயில்லாமல் நான் இல்லை, தானே எவரும் பிறந்ததில்லை. நெஞ்சம் நிறைய வாழ்த்துக்கள் ஏந்தி வந்ததில்லை. ஒருவர் நெஞ்சே உள்ளதை எல்லாம் இறைவன் தந்ததில்லை.
சார்பாக ஆந்திரா மாநிலம் சித்தூரில் மறைந்த புரட்சித் தலைவர் டாக்டர் MGR 109வது பிறந்த நாள் விழா விமர்சனம் கொண்டாடுகிறோம். இது கிட்டத்தட்ட 32 வருஷமாக கொண்டு ஆண்டாக கொண்டாடுகிறோம். சித்தூரில் மிக சிறப்பாகவும் அந்த இடத்துல எல்லா இடத்துலையும் அன்னதானம், தேவையான பொருட்கள் கொடுத்து அன்னதானம் செய்கிறோம்.
சில உரைகள் வாங்கினார்கள். இங்கு சித்தூரையில் இந்த அகில பாரத அண்ணா திராவிட முன்னேற்ற கழகத்தின் செயலாளராக ஒரு 8 முறை அவரே தேர்ந்தெடுக்கப்பட்டார். கிட்டத்தட்ட 40 வருடமாக அவர் கட்சியிலே இருந்து அவருக்கு இந்த சித்தூரில் நிறைய ஒரு சலுகைகள் செய்திருக்கிறார். ஒரு குடிக்க தண்ணீர் ஆகட்டும், வேற மக்களுக்கு என்னென்ன செய்ய வேண்டுமோ அது இதில் நிறைய ஒரு வழி செய்தார். அந்த எஸ் ஏ பக்கர் அவர்களுடைய வழிகாட்டுவதன் பேரில் நாங்கள் இதையும் தொடர்ந்து MGRஇன் பிறந்த நாள் தினமாகட்டும், MGRுடைய நினைவு நாளாகட்டும், கட்சியின் துவக்க நாளாகட்டும் நாங்கள் சேர்வு குறிப்பாக செய்து கொண்டிருக்கிறோம். அவர்களுடைய பக்கருடைய அன்னாருடைய ஆத்மா சாந்தி அடைய.
நாங்கள் எல்லாம் வல்ல இறைவனை.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.